mithuna rasi. ఈ mithuna rasi వారికి సంవత్సరాంతం వరకు జయస్థానమందు గురువు ఉన్నాడు లోహమూర్తిగాను. శనైశ్చరుడు సంవత్సరాంతమందు భాగ్యస్థానముగా సువర్ణమూర్తిగా ఉన్నాడు. రాహుకేతువులు సంవత్సరారంభం నుండి సంవత్సరాంతం వరకు దశమ చతుర్థ స్థానములందు తామ్రమూర్తిగాను సంచరిస్తున్నారు. ఇలాంటి వారికి శుభకార్యాల గురించి ధనము, అధిక ధనము వ్యయము చేసేటువంటి ఒక అవకాశం ఉన్నది. అలాగే ఇతరుల చేత దూషింపబడేటువంటి ప్రమాదాలు కూడా ఉన్నవి. అలాగే ఏకాంతతని ఇలాంటి వారు అందరూ కూడా ఏకాంతంగా ఉండాలి, మానసికమైనటువంటి అలజడి లేకుండా ఉండాలి అనేటువంటి కోరిక కలిగి ఉండేటువంటి స్వభావంలో ఉంటారు వీరు. వీళ్ళకి ఎక్కువ శాతము స్వస్థానంలో కంటే విదేశాల్లో ఉండాలి అనేటువంటి ఒక భావజాలం కలిగి ఉండేటువంటి ప్రమాదాలు చాలా ఉన్నవి. అయినా వీరందరూ ఇలాంటి ప్రభావాలన్నీ కూడా ఉన్నప్పటికీ ఏమైనా హెచ్చుతగ్గులు కనిపించినప్పుడు భగవన్నామ స్మరణతో వీళ్ళందరికీ కూడా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని భగవంతుడు నరసింహుడు కృపజేస్తాడు.